MEGASTAR Chiranjeevi సినీ ప్రస్థానంలో ఓ మేలిమలుపు, తెలుగు సినిమా చరిత్రలో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిన కల్ట్ క్లాసిక్ చిత్రం KHAIDI. 1983 అక్టోబర్ 28న విడుదలైన ఈ సంచలన చిత్రం నేటికి 42 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని చిరంజీవి టీం విడుదల చేసిన ఒక స్పెషల్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తెలుగు సినిమా చరిత్రలో మార్పు తీసుకొచ్చిన పేరు KHAIDI అనే వ్యాఖ్యతో మొదలైన ఈ వీడియో అభిమానులను ఆనాటి జ్ఞాపకాల్లోకి తీసుకెళ్తోంది. KHAIDI కేవలం ఒక బ్లాక్ బస్టర్ హిట్ గా మాత్రమే కాకుండా tollywood లో యాక్షన్ చిత్రాల రూపురేఖలను మార్చేసిన గేమ్ చేంజర్ గా నిలిచింది. ఈ సినిమాతో చిరంజీవి స్టార్డమ్ అమాంతం పెరిగిపోయి ఆయన్ను మాస్ ప్రేక్షకులకు మరింత చేరువ చేసింది. అందుకే ఈ సినిమా ఆయన కెరీర్ లో బెయిల్ దొరకని ఖైదీగా నిలిచిపోయిందని సినీ విశ్లేషకులు చెప్తుంటారు. అయితే ఇంతటి సంచలనం సృష్టించిన ఈ సినిమా వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. ఈ కథను మొదట సూపర్ స్టార్ కృష్ణ కోసం రచయితలు సిద్ధం చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన చేయలేకపోవడంతో ఈ అవకాశం చిరంజీవిని వరించింది. దర్శకుడిగా ముందు కె రాఘవేంద్రరావును అనుకున్న చివరికి ఏ కోదండరామరెడ్డి ఈ బాధ్యతలు చేపట్టారు. హాలీవుడ్ సినిమా ఫస్ట్ బ్లడ్ స్ఫూర్తితో పరుచూరి బ్రదర్స్ రాసిన కథ, సంభాషణలు చిరంజీవి బాడీ లాంగ్వేజ్ కు సరిగ్గా సరిపోయాయి. షూటింగ్ ప్రారంభమైన తర్వాతే చిరంజీవి పూర్తి కథ విన్నప్పటికీ రచయితలపై ఉన్న నమ్మకంతో ముందుకు సాగారు. 25 లక్షల బడ్జెట్ తో నిర్మించిన ఈ సినిమా విడుదలకు ముందే 70 లక్షల బిజినెస్ చేసి అంచనాలను పెంచింది. బాక్సాఫీస్ వద్ద సుమారు 4 కోట్లు వసూలు చేసి ఆ రోజుల్లో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ గా రికార్డు సృష్టించింది. ఈ సినిమాకు చిరంజీవి 1,75,00,000 పారితోషికం అందుకోగా దర్శకుడు కోదండరామరెడ్డి 40,000 మాత్రమే తీసుకున్నారు. KHAIDI 20 కేంద్రాల్లో 100 రోజులు, 5 కేంద్రాల్లో 200 రోజులు, 2 కేంద్రాల్లో ఏకంగా 365 రోజులు ప్రదర్శించబడింది. విశేషం ఏంటంటే ఈ చిత్రం 100 రోజుల వేడుకకు సూపర్ స్టార్ కృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ చిత్రం విజయం కేవలం తెలుగుకే పరిమితం కాలేదు. హిందీలో జితేంద్ర హీరోగా రీమేక్ చేయగా అక్కడ కూడా మంచి విజయం సాధించింది.